ప్రియులైన దేవుని పిల్లలందరికీ క్రీస్తునామంలో శుభములు. నేను మీ అజయ్. ప్రజలందరికీ తెలుసు, ఈరోజు మనం చూస్తే ప్రతిరోజు కూడా ఏదో ఒక సందర్భంలో ఏదో ఈరోజు తల్లులకంటూ ప్రత్యేకమైనటువంటి రోజు. కేవలం తల్లిని మనము ఒక మదర్స్ డే రోజు మాత్రమే గుర్తు తెచ్చుకోవడం కాదు, కానీ ఇదిగో ప్రతిరోజు కూడా తల్లిని మనం గుర్తు తెచ్చుకోవాలి. ఆ తల్లి చేస్తున్నటువంటి కష్టాన్ని గుర్తు తెచ్చుకోవాలి. ఆ తల్లిదండ్రులు కష్టపడుతున్నటువంటి ఆ విధానాన్ని మనం గుర్తు తెచ్చుకోవాలి. ఆ తల్లి మన కోసం పడుతున్నటువంటి శ్రమను, ఆ తల్లి ఇలా ప్రతి విషయంలో కూడా తల్లిని మనం ఎప్పుడు గుర్తు చేసుకోవాలి. అందుకే చక్కని మాట బైబిల్ గ్రంథంలో కూడా అంటే నువ్వు దీర్ఘాయుష్మంతుడి కావాలంటే నీ తల్లిని నీ తండ్రిని సన్మానించు అని దేవుడు కూడా రాయిస్తూ వచ్చాడు. అది ఒక ఆజ్ఞ. కాబట్టి దేవుడు కూడా ఈ భూమి మీద మనుషులు మాత్రమే కాదు, కానీ దేవుడు కూడా తల్లికి ఓ గొప్ప ప్రాముఖ్యతను ఇస్తూ వచ్చాడు. అందుకే ఇదిగో నీ తల్లిని సన్మానిస్తే నీకు దీర్ఘాయుష్షు అన్నాడు. నీ తల్లిని ఘనపరిస్తే, నీ తల్లిని ఇదిగో మరి ఒక మంచిగా చూసుకుంటే నువ్వు దీర్ఘాయుష్మంతుడిగా ఉంటావు అంటున్నాడు. అలా కాకుండా మరి తల్లిదండ్రులను వెలివేస్తూ, తల్లిని అనాథాశ్రమంలో పడేస్తూ, ఆ తల్లిని కించపరుస్తూ, తల్లిని బాధ పెడుతూ ఉంటే గనక ఇదిగో నీ దీపము కారు చీకటిలో ఆరిపోతుందని దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. కాబట్టి దేవుడు తనకు జన్మనిచ్చినటువంటి యేసు ప్రభుకు జన్మనిచ్చినటువంటి మరియమ్మ గారిని కూడా ఇదిగో చివరి దశలో కూడా ఆమెను విడిచిపెట్టకుండా ఆ సిలువనెక్కినప్పుడు, ఇదిగో అమ్మా నేను ఇక వెళ్ళిపోతున్నాను, నీ బాగోగులు చూసుకోవాల్సిందల్లా ఇదిగో మిగిలిన ఉన్నటువంటి మిగిలిన నా యొక్క సహోదరులు వారు చూసుకుంటారు అని వాళ్లకు అని. ఈ రోజుల్లో కొంతమంది తల్లులు మంచిగా ఉన్నారు, మరికొందరు ఎంతో కర్కశంగా ఎంతో కఠోరంగా ఉన్నటువంటి తల్లులు కూడా లేకపోలేదు. అందుకే చిన్ననాడే పుట్టినటువంటి బిడ్డలను వదిలేసినటువంటి పిల్ల తల్లులు ఉన్నారు. ఆ బిడ్డల్ని చెత్త కుప్పల్లో పడేసి ఇదిగో విగత జీవులుగా విడిచిపెట్టినటువంటి తల్లులు కూడా ఉన్నారు. అలాంటి తల్లులను మనము సన్మానించని అవసరం లేదు, కానీ మంచి తల్లులను తమ బిడ్డల కోసం అహర్నిశలు కష్టపడుతూ, ఆకలి దప్పులతో, ఇదిగో ఆవేదనతో నిందలు భరిస్తూ, అవమానాలు భరిస్తూ, కష్టాలు ఓర్చుకుంటూ, కన్నీళ్లు దిగమింగుకుంటూ, తను తిన్నా తినకున్నా ఇదిగో తన బిడ్డల కోసం కష్టపడుతున్నటువంటి జీవిస్తున్న.
మరి ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి మదర్స్ డే శుభాకాంక్షలు. అందుకే మనము చాలామంది తల్లిని ఎన్ని రోజులు జ్ఞాపకం చేసుకోకున్నా ఈరోజు మాత్రం జ్ఞాపకం చేసుకుంటారు. ఇలాగైనా ఓ మంచి శుభ పరిణామమే. కాబట్టి తల్లిని మనం ఒకరోజు మాత్రమే కాదు, ఒకరోజు స్టేటస్ పెట్టుకోవడం, ఫోటో దిగడము ఇదా కాదు, కానీ ప్రతిరోజు కూడా గుర్తు తెచ్చుకోవాలి. ప్రతిరోజు కూడా తనను హక్కును చేర్చుకోవాలి. ప్రతిరోజు తను చేస్తున్నటువంటి కష్టాన్ని, ప్రయాసను గుర్తించి తను తిన్నదా లేదా అని మనం వీలైనప్పుడల్లా పలకరించాలి. తల్లితో పాటు సమయాన్ని కేటాయించాలి. తల్లికి మనము ఇదిగో దగ్గరగా ఉండాలి. తల్లి బాగోగులను కూడా మనము చూసుకోవాలి. వీలైనప్పుడల్లా తల్లిని పలకరించండి. తల్లితో పాటు ఆనందంగా, హ్యాపీగా ఉన్నన్ని రోజులు మనమందరము కలిసి జీవించాలి. అలాగా మరి తమ పిల్లల కోసం కష్టపడుతున్నటువంటి నిజమైన తల్లులకు మనస్ఫూర్తిగా నా యొక్క శుభాకాంక్షలు. Happy Mother's Day. God bless you. Love you all. Thank you.